తెలుగు చిత్ర పరిశ్రమలోకి రచయితగా అడుగుపెట్టి ఐదేళ్ల కాలంలోనే దాదాపు ఎనభై ఐదు చిత్రాలకు రచన చేసిన jandhyala మెగాఫోన్ చేతపట్టి దర్శకత్వం వహించిన తొలి చిత్రం ముద్దమందారం. ఈ టీనేజ్ లవ్ స్టోరీలో హీరో ప్రదీప్, హీరోయిన్ పూర్ణిమ కొత్త నటీనటులే. వీళ్లే కాకుండా ఇందులోని ఆర్టిస్టులు చాలా మంది కొత్త వాళ్లే. ఏవో కొన్ని సన్నివేశాలు మినహా మొత్తం సినిమాను వైజాగ్లోనే తీశారు jandhyala. అప్పటికి కులగోత్రాలు, మరో చరిత్ర వంటి కొన్ని చిత్రాల షూటింగ్స్ వైజాగ్లో జరిగాయి. అయితే విశాఖ అందాలను పూర్తి స్థాయిలో ప్రేక్షకులకు చూపించిన ఘనత జంధ్యాలదే. ముద్దమందారం చిత్రంలో హీరోగా నటించిన ప్రదీప్కు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం డబ్బింగ్ చెప్పడం విశేషం. ఈ సినిమాలో లాడ్జి మేనేజర్ వేషం ఇచ్చి కురుమద్దాలి లక్ష్మీ నరసింహారావు అనే కొత్త నటుడిని పరిచయం చేశారు jandhyala. ఆయనే తరువాతి కాలంలో వేలు పేరుతో హాస్య నటుడిగా ఓ వెలుగు వెలిగారు. దాదాపు పదిహేడు లక్షల రూపాయల వ్యయంతో రూపుదిద్దుకున్న ముద్దమందారం చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదకొండున విడుదలై విజయం సాధించింది. చెన్నైలోని పామ్ గ్రోవ్ హోటల్లో ఈ చిత్ర శతదినోత్సవం జరిగింది. దర్శకుడు కె బాలచందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జయమాలిని డ్యాన్స్ ఉంటే గానీ హిట్ కాని ఈ రోజుల్లో నటనంటే తెలియని నటులతో తీసిన ముద్దమందారం ప్రజాదరణ పొంది నా దర్శకత్వ కీర్తిని పెంచింది అని ఈ వేడుకలో jandhyala పేర్కొన్నారు.